కానీ చిన్నవాడు వాడు సుక్కల్ల సింధూరుడా. ఆ మెరుపల్లె మెరిసాడు వానవల్లె తెరిచాడు. ఎవరో తెలుసా వాని నామమేమో తెలుసా. ఆ నల్లా నల్లని వాడు యమ్మ నామాల గల్లవాడు.
తాత
ఆ
తాత తాత అది జరుక్కో.
తెలుసా వాని నామమేమో తెలుసా. ఆకాశ దేశమాయమ్మ అరటిల్లి మెరిశాడు. జై. ఆ అయితే ఆ జలగన్య పార్వతి మటుకు ఎన్నో నోమరాలు నోములు వేసిన తర్వాత పుత్ర సంతానం వాళ్ళకి కలిగిందండి. నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఆ జన్మించి ఉన్నది. పెళ్లికి మటుకు కుమారుడు పెరిగి ఉన్నాడు. వివాహం కార్యార్థంకై ఈరారు ఎన్నో ఉన్నాడు. కుమారుడు మటుకు ఆ పల్లి కుటుంబంలో ఎలా విద్యలు నేర్చుకుంటూ ఉన్నాడు. చదువుందు సాముందు విద్యందు బుద్ధెందు సర్వనార విద్యలు ఆ యొక్క విశ్వామిత్ర గురువులు ఆ యొక్క విద్యలు నేర్చుకుంటూ ఉన్నాడు.
జీ
ఆ యొక్క కుమారుని మటుకు ఏలలేసి పిలుస్తుందంట, ఎలవయ్యా కుమారా,
ఏంద్రా డబ్బులు
ఓ కొడుకా, ఆ తల్లి వార్త వినగానా ఆ నాయనా, ఆ రోజు మటుకు ఆ యొక్క కుమారుడు విశ్వామిత్రుడు కొలువులో ఉన్నాడు. విద్య ఎందో బుద్ధి ఎందో చదువందు సామయందు తన విద్యలు నేర్చుకున్నాడు. ఆ కుమారుని మటుకు ఏలనేసి పిలుస్తుందంట. వెండి గిన్నెల్లో నా వెన్నారగించే బాలుడారా బాలుడారా సిన్నే కృష్ణరారా. ఆ గిన్నెల్లో పాలారగించే
డాడీ
బాలుడారా సిన్నే కృష్ణరారా.
ఆ ఆహా, ఆనాడు మటుకు జలగన్ని పార్వతి ఎప్పుడైతే కుమారుని వేలలేసి పిలిచినాదో పాఠశాలగా గురువు వద్ద విశ్వామిత్ర గురువు దగ్గర పోయినాడు. విశ్వా దగ్గర పోయి ఆ గురువుకి వందనాలు చేస్తున్నాడు. తాగి తాగే గురువుకి దండనాలు పెట్టినాడు, వదిగి వదిగే గురువుకి వందనాలు పెట్టినాడు. తండ్రి ఆ గురువర్య, మా తల్లి జలగన్య పార్వతి నన్ను ఏలలేసి పిలుస్తున్నది. ఏం కార్యాదినము, ఆ ఏం ఆపద వచ్చిందో, ఏం హానికారం వచ్చిందో మా తల్లి దగ్గరికి నేను పోవాలయ్యా అన్నాడు. గురువు దగ్గర సెలవు అందుకున్నాడు గణపణ్య గురువు. అక్కడి నుంచి బయలుదేరుతాడంట. మూడు కొండలు ఆ దాటినేవో తిరుమల పర్వతాలు ఆ దాటినేవో దాటినేవో ఆ వెళ్ళు దాడినాడు సతాలు ఏడు కొండలు దాటా ఆ ఏగులున్న మడములు దాటిను. ఓ అయ్యా, ఆయన జమదగ్ని మునేశ్వరుడు మటుకు ఆ విశ్వ తండ్రి ఆ గురువు విశ్వామిత్రుడు గురువు కొలువు నుంచి మూడు కొండలే దాటినాడు, ఏడు కొండలే దాటినాడు, ఆరు కొండలే దాటినాడు.
పర్వతములో దాటినాడు, ఏకేశ్వర మఠంలో దాటినాడు,
హరిహరాదుల మఠంలో దాటి తల్లి దగ్గరకు అడసాలుగా తల్లి దగ్గరకు వచ్చినాడు రా. దాగి దాగే తల్లికి దండాలు పెట్టినాడు,
పెట్టినారు,
ఒదిగి ఒదిగే తల్లికి వందనాలు పెట్టినాడు.
పెట్టినారు.
ఎనమమ్మా ఓ జనను, ఆ ఓ అమ్మా ఒక వార్త ఎనమమ్మా. ఆ తల్లి జలగన్య పార్వతి, నేను చదువందు శాస్త్రమందు ఎలా విద్యలు నేర్చుకుంటా ఉన్నాను. నోమరాజు అయితే ఎప్పుడైతే ఆ తల్లిని యొక్క లేపినాడో తల్లి లేస్తుందిరా లేలా. ఆ యొక్క కుమారు దగ్గర ఉన్న తల్లికి కాలువ తీసుకున్నాడు. ఆ చల్లని తీర్థంలో ముంచి ఆ తల్లి యొక్క పాదాల మీద దిక్కునా లేచినదే దేవాయమును తల్లి బులము చూసి కలవయ చూసినాదే. కుమారుని చూసింది.
ఫోటో
కుమారుని యొక్క చూసి ఎప్పుడు వచ్చినావు కుమారా, ఎందుండు రావే, ఒక పిలిచినా రాలేదే, పిల్ల నప్పినా రాలేదు, చదువుందు సాధ్యం సాధ్యముందు, ఆ ఎల విద్యలన్నీ బాగా నేర్చుకున్నావా తండ్రి అని ఎప్పుడు అడిగిందో, తల్లి జలగన్న పార్వతి నన్ను పిలిచిన కార్యాలయం ఏమమ్మా అన్నాడు. ఆహా కుమారా, జమదగ్ని మహామునీశ్వర, నీకు వివాహం రా కుమారు కొడుకా అన్నది. అంటే నీకు పెళ్ళి నాయన కుమారా, ఎప్పుడైతే పెళ్ళి అంటానో అమ్మా ఎర్రదానివే మాయమ్మ ఏ క్షణా తెలియదు, సాలించు మాయమ్మ జాగులో మానవమ్మ. తల్లి నాకు పదకొండవ సంవత్సరం పుట్టింది, అంటే పదకొండు సంవత్సరాల వయసు, చదువుందు సాముందు విద్యందు బుద్ధందు నేను నేర్చుకోవాలి, నాకెంత లేక పెళ్ళి ఎందుకమ్మా అన్నాడు. వినవయ్యా కుమారా ఒక వార్త వినవయ్యా, సాలించు జమదగ్ని జాగులో మానవో, ఏ తాతరా పాదకాలో
ఫోటో తీయమన్నాడా?
ఓ కుమారా ఆ ఇరవై రెండు అయ్యా
కాసేపు కాసేపు పోయేసిన అన్ని అన్ని గబగబా ముందు కూడా వచ్చుకుంటూ వస్తున్నాయి.
నాటి పాతకాలు
రా రా మోడీ రా, మోడీ కూడా వస్తాడు. రా.
ఆ ఇరవై రెండు
అన్ని ముందు ముందు గబగబా.
ఓ కుమారా గోవిని సంహరించినారు ఓ అయ్యా ఆ శేషుని సంహరించినారు, ఆ శేషుని పాతకాలు. నాయనా కుమారా జమదగ్ని మునీశ్వర, ఆ ఈశ్వరుడు కళ్ళపాడు మారి నా గర్భవాసమున నువ్వు జన్మించినావు. మీ తండ్రి నాటి పాతకాలు ఇరవై రెండు ఉన్నాయి, మీ పెద్దల నాటి పాతకాలు ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు ఇరవై రెండు పాతకాలు ఉన్నాయా?
ఆనాడు సంతానం కోసం గంగి గోవుని వధించుకున్నావు, గోవత్య పాతకాలు ఐదు ఉన్నాయి.
గోవత పాతకాలు ఉన్నాయి,
శేషుని సంహరించున్నాను, నాగబాబుని సంహరించుకున్నారు, స్త్రీలను వదిలించుకున్నారు, గోవుని వధించుకున్నారు.
ప్రసిద్ధ పాతకాలు ఉన్నాయా? ప్రసిద్ధ పాతకాలు ఉన్నాయి, ప్రసిద్ధ పాతకాలు ఉన్నాయి, గోవత పాతకాలు
ఆ పాతకాలు ఇరవై రెండు ఇరవై రెండు నలభై నాలుగు హత్యలు పాతకాలు.
నలభై నాలుగు పాతకములయ్యా.
మీ కొడుకుల వాళ్ళంట ఆ యొక్క కుండల పాతకాలు, ద్వాదల పాతకాలు, దుర్జన పాతకాలు మటుకు నట్టింట పాతకాలు మటుకు నాలుగు చాపుతున్నాయి. ఆయన ఇరవై రెండు ఇరవై రెండు నలభై నాలుగు హద్దులు పాతకాలు ఉన్నాయి. కాబట్టి ఆనాడు వరకు బ్రహ్మలే బ్రహ్మదేవుడు లాట మందు రాళ్ళు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడా? పదకొండవ అక్షరం పెట్టిందంటే నీకు వివాహం చేయాలి. అటు వివాహం చేయలేని పరిస్థితుల్లో పన్నెండవ సంవత్సరం పెట్టిందంటే ఆ యొక్క తపస్సు తపస్సు పోను భర్త కుమారా అన్నది. పెళ్లి కాని తపస్సు ఏడేళ్ల బారు, వివాహం కాని తపస్సు ఏడేళ్ళు కావదు. కాబట్టి నీకు వివాహం కుమారా అంది. అమ్మా, నాకు నువ్వు వివాహం చేయాలంటే స్త్రీ జాతులలో నాలుగు వర్ణములు ఉన్నారు. ఆ
జాతుల్లో నాలుగు వర్ణములంటే ఎర్రంగా, నల్లంగా, తెల్లంగా, పుల్లంగా.
ఆ ఆ ఆ ఆ ఆ ఓరే కోతి మొహోడా, అట్ట కాదు. స్త్రీలు ఉండేది ఎర్రంగా నల్లంగా ఉంటారు. అంటే స్త్రీ జాతిలో నాలుగు వర్ణంగా అశ్విని, పద్మిని, శంకిని, మోహిని. ఆ పద్మిని జాతమ్మ, ఓహోయ్! ఆ నాకు పద్మిని జాతమ్మ. ఆ రామదావను ఆ ఆ సూర్యుని కన్నా సూపు, ఆ చంద్రుడి కంటే సాయా. ఆ అమ్మా, స్త్రీ జాతిలో నాలుగో వర్ణంలోనా పద్మిని జాతి స్త్రీ నాకు కావాలని. ఆ అమ్మ లక్షణాలు ఎలా ఉంటాయంటే సూర్యుని కన్నా చూపు, చంద్రుడి కంటే కళ, పురిగింజంత ఎరుపు, సామన సాయ, సూర్యుంటే చక్కదనం. ఓ ఏడు మల్లె పుష్పాలను ఒక త్రాసులో పెట్టి ఆ చిన్న పాసు పాపను ఒక త్రాసులో పెడితే సమర్థిగా అటువంటి చిన్న పాపను తెచ్చి నా కొడుకులు శ్రీ కళ్యాణం చేయవమ్మా అన్నాడు. ఎప్పుడైతే కుమారుడు చెప్పిన ఆ రూపురేఖలను పడబందు రాసుకుంది జలగన్య పార్వతి.
నో.
ఆ కోడాల నిమిత్తము తిరగనాల దేశంలో ఎందుకు శోధిస్తున్నారయ్యా? ఆ తూర్పున తుంగబలారి వరకు ఎదిగి శోధించినాడు. పవడా బల్లాని వరకే ఎదిగి శోధించినాడు. ఉత్తరాన ఉదయాద్రి వరకు ఎదిగి శోధించినాడు. అయితే జలగన్య పార్వతి ఆ యొక్క శంకుల మఠం విడనాడి తూర్పు.
తూర్పున తుంగబల్లాని వరకు ఎతికి శోధించినారు.
ఎదిగి శోధించినారు.
అక్కడ ఎవరు తగుపడలేదు. పడమటి బల్లాని వరకు ఎతికి శోధించినది.
వెతికి శోధించినారు.
అక్కడ ఎవరు తగుపడలేదు.
తగుపడలేదే.
ఉత్తరం ఉదయాద్రి వరకు ఎతికి శోధించినది.
వెతికి శోధించినారు.
అక్కడ ఏ చిన్న పాప తగుపడలేదు. అంటే వాళ్ళకి చెవు ఉంటే ముక్కు లేదా, ముక్కు ఉంటే చెవు లేదా అంటావా?
అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదండి.
ముప్పై ముప్పై ఇడ్లీ తిన్నాడు నా కొడుకు. ఆ ఆ చంద్రుడి కంటే ఆ ఆ ఆ ఆ ఆ
సూర్యుడు శోభంటే చంద్రుని కాలేదు, చంద్రుని కళ్ళుంటే కుందరమంటే కుదిరికలేదు, కుందరం కుదురుకుంటే పగలమంటే సాయలేదు. ఎవరు మన పెట్టుకున్నాం
ఆ అంటే ఆనాడు మటుకు చిన్న పాప నాలుగు దిక్కులు తిరిగినా ఎక్కడా కాన రాలేదు.
ఒక కాలు ఉంటే ఒక కాలు కుంటుగా ఉంది.
నేను ఇంట్లో చిన్న పాప అంటే ఆ యొక్క నాలుగు దిక్కులు మటుకు తిరిగి ఆ తల్లి దేవ దేవలోకం పోయింది. దేవేంద్ర కళ కుమార్తెల కళ్ళు చూసినారు. దేవేంద్ర యొక్క దేవేంద్రుడికి అమరావతికి ఆరు మంది కుమార్తెలు ఉన్నారండి. శశి, శ్యామల, రతి, భారతి, అరుంధతి, అనసూయ. వాళ్ళు కూడా తగుపడలేదు. సూర్యుడి కంటే చూపు ఉంటే చంద్రుడి కంటే సాయలు, చంద్రుడి కంటే సాయి ఉంటే ఉరువందంటే ఎరుపు లేదు, ఉరువంది అంటే ఎరుపు ఉన్నా ఆ యొక్క ఉన్నా వరుపు లేదు. కాబట్టి అలసి అలసి వెడలకయ్యి తిరిగి సింగుల మడకం చార వచ్చిందిరా. ఎప్పుడైతే తల్లి చార వచ్చిందో ఆ మల్లెల పానుపు మీద అట పౌలించి ఉన్నది. చూసినాడ్రా జమదగ్ని మునేశ్వరుడు చూసి, ఏదమ్మా చిన్న బాబా ఎట్లా ఉన్నదో, ఏ తేదీనా ముహూర్తమ్మా, ఏదేదనా పెళ్ళి అమ్మా జలగని పార్వతి తిరగనాడు దేశంలో తిరిగి వచ్చినావు, ఎక్కడ చిన్న పాప, ఏ తేదీని పెళ్ళి చెప్పమమ్మా అన్నాడు. సాలించు కుమారా జాగులం అనవయ్యా. కుమారా అనగర నా దేశ నాలుగు దేశముల మటుకు ఎతికి శోధించినాను, తూర్పు పోయినాను, అక్కడ కానలేదు. పనాడు బల్లాని వరకు పోయినాను, అక్కడ కానరాలేదు. ఉత్తరం ఉదయాది వరకు శోధించినాను, అక్కడ కానరాలేదు. అలసి పెడలకయ్యి నేను తిరిగి వచ్చినాను కుమారా అన్నాడు. ఎర్రదానవా మాయమ్మ ఏడ్చినా తెలియదమ్మా, సాలించు మాయమ్మ దాగులో
నా
తల్లి జలగన్య పార్వతి మన యొక్క తోటలో తోటకూర పెట్టుకొని వారి తోటలో పోయి అడిగితే ఏమంటారయ్యా?
అమ్మా మీ తోటలో మన గోంగూర పుట్టిపోయిందా, రాసిపోయిందా, నలుపుగులైందా అంటారు.
ఆ పాసిపోయిందా, పక్కన కూర్చుందా అని చెప్తారు.
కాదురా, ఏం కాదురా.
అంటే తోటకూర సామ్యం ఏదిరా కుమారా అన్నది. అమ్మా ఆ పరవడ దిక్కు మటుకు నీకెవరు చుట్ట బంధువులు ఎవరు ఉన్నారమ్మా?
అమ్మా అయ్యయ్యో, ఇప్పుడు ఎందుకైతే అన్నావు నా మరి మా కన్నవారి పట్టవరా ఆనాడు చిన్నతనమైన భూములు ప్రాయమున పాలపళ్ళు ఊడి పడతా కడదారు పోసాను నన్ను.
ఆ ఏమమ్మా ఆ ఆహా
ఇప్పటికి మా అన్నాడు నాకు తెలియదు, నేను ఆడు అన్నకు తెలియదు.
ఆహా అంటే ఆహా రే రాజు రేగన్య కుమార్, రే రాజు రే రేగన్య వాళ్ళిద్దరి యొక్క శరీర రక్తము సారపుంచుకొని దానానికి దా దాతపరుడు దాత దండిగిరిరాజు, వాళ్ళ చెల్లెలు నేను జలగన్య పార్వతి.
ఏ గంట
ఆనాట మటుకు పాలపళ్ళు ఊడి ఉడుకునుకు బుద్ధి తెలియక ముందు నన్ను ఇచ్చి ఈ శంకుల మఠంలో నన్ను కడదారబోసినారు. అరవై సంవత్సరాలు అయ్యింది. మా కన్నవార పట్నం నేను పోయింది లేదు, వాళ్ళు ఇక్కడికి వచ్చింది లేదు అని చెప్పింది నా కుమార. ఎప్పుడైతే నాడో అమ్మా జలగన్య పార్వతి నీ యొక్క అన్న గర్భవాసం జన్మించింది ఏడు దూరం అన్న గర్భవాసం జన్మించింది కాదు.
నీ మాట అన్నీ తెలియదు.
అయితే ఆ యొక్క ఆది ఎందు పుట్టింది అవతార శక్తి.
అవునా?
ఆ అవతార పరమాడుకొని ఉమాదేవై పార్వతీదేవయి పరమేశ్వరుని పెళ్ళాడినది. ఆ అవతారం సాధించుకొని సీతయ్య జన్మించి శ్రీరాముని పెళ్ళాడినది.
శ్రీరాముని పెళ్ళాడు.
ఆ అవతారం సాధించుకొని ఆ యొక్క దేవేంద్రుడు అమరావతి గర్భమున ఒక బాలికగా జన్మించలేదు, కూతురుగా జన్మించలేదు, కుమారుడిగా జన్మించలేదు. ఆ యొక్క తోక ఒక్కటి, శిరస్సులు పన్నెండు, జింహలు ఇరవై నాలుగు. ఆ యొక్క నాగాభారం నాగవారపమ్మ అవతారంతో జన్మించి ఉన్నదిరా.
కూర్చో.
ఇరవై ఈశ్వరా
ఇదే నేను చేస్తా.
అయ్యా ఓ స్వామి ఒక వార్త వినవయ్యా. ఆ తల్లి జలాగని పార్వతి గిరిరాజుకి జౌలకాంబకి ఒప్పార కుమార్తె సాకుడు కుమార్తెగా వచ్చి ఉన్నది. ఆ యొక్క మగువ మావురమ్మ పుట్టింటి వారికి పుణ్యమా సరస్వతి, పట్టింటి వారికి ప్రేమగా సరస్వతి. ఆ యొక్క శ్రీబాల ఏనుగును తెచ్చి నాకు వివాహము చేయమమ్మో. ఫల ఫల తట్టరా బాబు. ఆ ఓ అమ్మా ఆ చిన్న బాబును దేవమ్మా. ఓ నాయనా కుమారా, నా సంతోషమే సంతోషం, నా భాగ్యమే భాగ్యం.
భాగ్యమే నా భాగ్యం.
మంచి వార్త చెప్పినావు కుమారా. ఈ మాట ముందే చెప్పుంటే ఇవాళకి నీ పెళ్ళి అయిపోతుంది.
ఏమైనా ఎర్ర మడకాడు కూర్చుని అబ్బాయి పుట్టా.
కాబట్టి అక్కడి నుంచి దాదులు పిలుస్తాదంట జలగన్య పార్వతి. రండమ్మా దాదులారు. మా అత్తగారు ఓ అమ్మా ఆ ఉన్నవారు పంపినా
అంటే వాళ్ళు అంటే ఖరారు అయిపోతుంది. మొన్న కూడా నాకు వాన రాత్రి పది గంటలకు
రెడ్డివారి కొండమ్మ, లేదమాడ సీత, బలిజవారి శివక్క, ఓ గొల్లవారి గోపిక, ఆ పదహారు మంది దాదులు పిలుచుకున్నదిరా. ఈనాడు వేళ మటుకు మా అమ్మగారి పట్నం హసినాబాద్ పట్నంకి చిన్న పాపకి కావాలను చన్నీళ్ళు వెల్లేళ్ళు సమర్థగా పెట్టండి. మల్లి చెట్టు మరుగున నిమ్మ చెట్టు నీడన స్నానం ఇచ్చి నేను బయలుదేరి పోదామమ్మా అన్నది.
వీళ్ళ బిందె
రేపు పొద్దున వస్తే సాయంత్రం
ఆనాడు మటుకు అన్న ఇచ్చినాడు ఓలు వరహాలు, ఆ యొక్క నగలు అన్ని ఆభరణ భూషణములు
సరేరా.
అవునా
అన్నీ ధరించుకున్నది. అక్కడి నుంచి పదహారు మంది దాదుల్ని వెంట పెట్టుకున్నది.
జీవితాలకు వచ్చి ఆడ తల్లిలో
ఆ యొక్క సైన్యాన్ని పిలుస్తుందంట.
ఎట్లాయా?
మూడు కోట్ల దండు, మూడు కోట్ల ఏనుగులు, ముప్పై కోట్ల దండు, ఏడు కోట్ల ఏనుగులు, ఏడు లక్షల దండులు మటుకు ఆ ఆ
ఏడు లక్షల దండు, నలభై నాలుగు ఏడు లక్షల దండు, ముప్పై నాలుగు ఏనుగులు.
దీదీ
ఆ దండు దళం మటుకు వెంట పెట్టుకుని
రే థర్టీన్ ఉంది ఛార్జింగ్.
అమ్మగారి పట్నం బయలుదేరుతున్నా.
ఎట్లాయా?
ఇప్పుడు ఎట బయలుదేరుతారు అమ్మగారి పట్నం?
థర్టీన్
మీరు మర్చిపోతారంటే అమ్మగారికి పోవాలంటే
వన్ త్రీ.
ఆ
బ్రహ్మాండంగా తల దూకొని పొట్టు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని మనం చెప్పేసి పోతానికి వెళ్తారు.
ఆ ఆ ఆ ఆ
ఏడేమి పోయేటప్పుడు
అవునవును.
ఏ గాడి తోటి బిడ్డలు చూడు
అత్తల సాయిబారా
అప్పర సాయిబు రా రా రా
అందాల మావయ్యోరా,
రా రా.
అందరమూలో తిరువాబోయే లడ్డూలు తెస్తాను, అందరమూలో తిరువాబోయే లడ్డూలు తెస్తాను, నా మూడో తిరువాబోయే కోతులు తెచ్చాడే. ఆ అందాల మావయ్యో రారా, బల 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 బల. అంతరమూలో సినిమా పోయే సినిమా చూస్తుంటే, అందరమూలో సినిమా పోయే సినిమా చూస్తుంటే నా మూడు వెనక్కి తిరిగి నన్నే చూశాడు.
ఇదే నా మిషన్ తెచ్చుకున్నా బాయ్. పోబాయ్, లేబాయ్ లేబాయ్.
ఊరికే అమ్మకు నాకు నా నాకైతే కొంచెమే పెడతారు.
అని అక్కడ మటుకు ఆ యొక్క దండు దళమును సిబ్బంది రెండవను ఆ దండు దళాన్ని తీసుకొని మూడు కొండలే దాటినాది.
పో, ఏం కాదు పో, అమ్మకని చెప్పు.
ఇది.
మునులున్న పర్వతాలు దాటింది, ఏడు కొండలే దాటింది, ఏగేశ్వర మఠము దాటి దాటి అటుసాల్పగా అర్ధరాత్రి వేళ నిషాదంపు జాము రాయి రాయి కలిగి తామసమైన రాత్రిలో నాగార్జున పర్వతం వద్దకు వచ్చిందిరా. ఎప్పుడైతే నాగార్జున పర్వతం వచ్చిందో అక్కడ అక్కడ మటుకు ముగ్గురు మేట మునేస్తులు పారిజాత వృక్షానికి కోసం ఆ ఈశ్వరుడు తపస్సు వర్ణిస్తూ ఉన్నారు. వాళ్ళు చూసిందిరా. వాళ్ళకి మటుకు పొద్దు తపస్సు కావించాలని వాళ్ళని వేడుకుంటా ఉన్నది. ఎనవయ్యా మునులారా, ఆ దండ దండమో ఆ మునులారా, నీకో పదివేల దండాలు ఆ మునులారా, ఆ మునులారా, ఆ మునులారా, నీకో పదివేల వందనాలు ఆ మునులారా, మునులారా. అయితే ఎప్పుడైతే ఈ జలగన్య పార్వతి దాదు మూడు లక్షల దండు, ముప్పై ఘటాల ఏనుగులు, ఆరు లక్షల దండు, అరవై ఘటాల ఏనుగులు, సిబ్బంది రెండవ దండు దళం ఎప్పుడైతే వస్తున్నారో ఈ మునులు మటుకు తెలిసిందిరా. కన్నెత్తి చూసినారో కలుమరులే చూసినారా, జలగన్య పార్వతి సాయి చూసినారు. ఎప్పుడైతే అమ్మ సాయి చూసి ఏ ఊరు అమ్మ, ఏ దేశం మీది, ఉత్తరము దక్షిణమా ఊరు పేరే, తూర్పు తూర్పు పరమట ఉన్న పలాని దేశం అనేది ఆకలిగాని వచ్చుంటే అన్నగారి ఉంచమ్మా, దాహం గురించి వచ్చుంటే పాలు పాలు ద్రాహం అరిగించమ్మా. ఎప్పుడైతే అడిగినారో అప్పుడు వాళ్ళు చెప్తుందంట, దండ దండమో గురువయ్యా దండమో మీకు, ఆకలి కొన్ని రాలేదు నేను, వాళ్ళ అన్నం ఆరగించను, దాహం గురించి రాలేదు నేను, వాళ్ళ దాహం నా వల్లనయ్యా. అదిగో నా కుమారుడు, నాకు నలుగురు కుమారులు, ఒక కుమార్తె, అందరికన్నా పెద్దవాడు శివుడు దెబ్బ జమదగ్ని. ఆ ఈశ్వరుడు ఒక కళ లీల పడుమారి నా గర్భవాసన జన్మిస్తే నీసు వాసన కౌసికౌలని నా యొక్క గర్భం ఉక్కు సడ్డు బండ గావించి జన్మించిన వాడు సత్యమా జమదగ్ని. వాడి మటుకు ఆ పదకొండు అక్షరం వివాహం చేయవలను. వివాహం కాని తపస్సు ఈరేళ్ల బారదు, పెళ్లి కాని తపస్సు ఏరేళ్ల బారదు.
వచ్చేసాడా?
తినండి.
అంటే కాసేపు ఆగండి గుడ్లు.